ఈరోజు మధ్యాహ్నం కరీంనగర్లోని కోట్ చౌరస్తా వద్ద పదిహేను మంది నిరుపేద మహిళలకు కాలుష్య రహితమైన ఎలక్ట్రిక్ ఆటోలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉచితంగా పంపిణీ చేశారు ఒక్కో ఆటో విలువ మూడు పాయింట్ ఐదు లక్షలు ఈ ఆటో అత్యాధునిక సాంకేతిక టెక్నాలజీతో తయారు చేశారు కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ సిఆర్ఎఫ్ నిధులతో ఈ ఆటోలను కొనుగోలు చేసిన బండి సంజయ్ వాటిని నిరుపేద మహిళలకు అందజేయడం గమనార్హం పదిహేను మంది మహిళల్లో పది మందికి పైగా పీజీ బీటెక్ విద్యను పూర్తి చేసిన వారే కావడం విశేషం జిల్లా కలెక్టర్ పమేల సత్పతి ఆధ్వర్యంలో పదిహేను మంది మహిళలకు రెండు నెలల పాటుగా ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్లు అందించిన అనంతరం నేడు ఆ మహిళలకు కలెక్టర్ పమేల సత్పతి మాజీ మేయర్ సునీల్ రావు ఇతర ఉన్నతాధికారులతో కలిసి బండి సంజయ్ ఆటోలను పంపిణా చేశారు అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రం ఇచ్చినప్పుడు వాళ్ళ కూడా కుట్టుమిషన్ కూడా జరిగింది ఉండకపోయినా చాలా మంది మహిళలు గౌరవ కలెక్టర్ని కలవడం మాకు ఉపాధి లేదు మేడం అని చెప్పి చాలా మంది గౌరవ కలెక్టర్ కలిసిన తర్వాత మహిళ ప్రాంగణంలో వారికి శిక్షణ ఇవ్వడం వారికి లైసెన్స్ ఇవ్వడం వారికి దాదాపు రెండు నెలల పాటు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి వాళ్ళ ఆటోస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని నిన్ను ముగించిన నిన్న టెన్త్ స్టూడెంట్స్ అందరు కూడా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అందరు కూడా ఎవరు కలెక్టర్ గారు బేటీ బేటీ పడవో సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేయడం పాదయాత్ర సందర్భం కూడా ఒక సంఘటన జరగడం తర్వాత ఇవన్నీ కూడా ఈ ఆటోస్ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనతో వారు ముందుకు రావడం మనం కూడా ఈ ఆటోస్ను సంబంధిత కంపెనీతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మాట్లాడి వాళ్ళకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు దాదాపు మూడు లక్షల యాభై వేల విలువేసి ఆటో ప్యాసింజర్స్ ఆటోస్ తొమ్మిది గూడ్స్ ఆటోలు కూడా అంటే నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళలు గూడ్స్ ఆటోలు నడుపుతలేదు ఎక్కడ కూడా అంటే మేము ఏదైనా చేయగలుగుతాము ఏదైనా సాధించగలుగుతాము ఏ విధంగా కష్టపడగలుగుతామని అని చెప్పి వాళ్ళ కరీంనగర్లో కుటుంబ పోషణ కోసం ముందుకు వచ్చిన మహిళలందరూ కూడా ముందు రావడం చాలా గూడ్స్ ఆటోలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇలా పర్యావరణ రక్షణ ముందు రావాలని చెప్పి ఢిల్లీ మేము ఉంటాం కదా ఢిల్లీలో మొత్తం పొల్యూషన్ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది ఈ పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏం చేస్తారో ప్రభుత్వం చేయాలి వాహనాల సంఖ్యను తగ్గించాలే ఎన్ల క్రికెట్ ఆటో ఆటోస్ లాంటి వాటిని మనం ప్రోత్సహించాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు పర్యావరణ విషయంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి ఢిల్లీలో దాన్ని దృష్టి ఉంచుకొని ఎలాంటి డీజిల్ పెట్రోల్ లేకుండా డైలీ ఛార్జింగ్ పెట్టుకోవడము ఆటోను నడుపుకోవడం వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రసాద్ గారు హైదరాబాద్ లో వారు ఈ ఆటోలను స్పాన్సర్ చేయడం జరిగింది దాదాపు పదిహేను ఆటోలు ఈరోజు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి ఆ సందర్భంగా వారికి ఇవ్వడం కాబట్టి ఒక మంచి ఆలోచనతో ఆటోలు ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా మీరు ఆటోలు మంచి నడుక్కోవాలి నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవాలి ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఫోన్లు మాట్లాడుకుంటూ పోవడం కానీ అవి చేయదని చెప్పి ఆల్రెడీ వాళ్ళకు చెప్పడం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందు తీసుకునే ప్రయత్నం చేస్తాం అంత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారికి అలా ఈ దేశం ఒక బాధ్యత అయిపోయింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ప్రతి భారతీయుడు సగర్వంగా తలెత్తుకుని తిరిగేటువంటి ఒక గౌరవ పరిస్థితి వచ్చేది మన సింధూర్ సందర్భంలో ఈ యుద్ధంలో కూడా కమాండెండ్స్ ఇద్దరు కూడా మహిళల చేతికి అప్పైపోయినాం కాబట్టి ఇవాళ సింధూర్లో భారతదేశం ఏ విధంగా విజయం సాధించి ఉగ్రముఖల స్థావరాలను ధ్వంసం చేసామో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది ఇవాళ కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్గా ఒక మహిళా కలెక్టర్ పమళ సత్పతి గారు ఉన్నారు కాబట్టే ఇవాళ కరీంనగర్ జిల్లాలో కొత్త కొత్త ఆలోచనలతో వాళ్ళ ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నారు